హాయ్ అందరికీ, అందరు ఎలా ఉన్నారు? ఈరోజు మళ్ళీ మేము ఒక ఫెస్టివల్కి అటెండ్ అవుతున్నాం. ఎక్కడికంటే మా అక్క వాళ్ళ ఊళ్ళో ఈరోజు పెద్దమ్మ బోనాలు ఉన్నాయి. మీకు కూడా చూపిస్తాను చూడండి ఇవాళ. ఈ ప్లేస్ ఎక్కడనో ఎవరికైనా తెలిస్తే కామెంట్లో కామెంట్ చేయండి. మేము పూలు తీసుకుందామని ఇక్కడ షాప్ దగ్గర ఆగినాం, కానీ ఆ షాప్ అతను ఎక్కడికి వెళ్ళిపోయిండు. మా అమ్మ మళ్ళీ వేరే దగ్గర వేరే షాప్కి వెళ్ళి పూలు తీసుకొని వచ్చింది, కానీ కార్లో కూర్చొని పెట్టుకొని వస్తలేదు అసలు. మా అక్క వాళ్ళ ఇల్లు వచ్చేసింది. మా అక్క వాళ్ళ ఇంటికి రావడం ఇది 2 టైమ్స్. ఫస్ట్ టైం ఒక ఫెస్టివల్కి వెళ్ళిన తర్వాత ఇది ఇల్లు రినోవేషన్ అయిన తర్వాత ఇది మళ్ళీ సెకండ్ టైం. మేము వచ్చామని చెప్పి ఎవరో మా అక్కకి చెప్తే మా అక్క బయటకు వచ్చింది మా కోసం. నా జడ కన్నా పూలే చాలా లావుగా కనిపిస్తున్నాయి అసలు. పాపం మా డాడీ సమ్మర్లో ఎటైనా వెళ్తే బాగా ఇబ్బంది పడతాడు. ఇక్కడ మేము ఆల్రెడీ ఇంటికి వెళ్ళేసరికి మా అక్క బోనం వండి పెట్టేసింది. ఇక్కడ మా అక్క బెల్లమన్నం ఎట్లా వండిందని చూస్తున్నా. అందులో పెరుగు గ్లాస్ కూడా పెట్టింది. అందులో బోనం వండడం రెడీ అయింది, కానీ బోనానికి ఇంకా వేపాకులు కట్టాలి, ఆరతి ముట్టియాలి. ఇక్కడ మా అక్క బెల్లమన్నం ఎట్లా వండిందని నేను చూస్తున్నా. ఫస్ట్ హారతి తీసుకురావాలి, హారతి తీసుకొచ్చి అక్కడ పెట్టాలి. మా అక్క హారతి కూడా రెడీ చేసి పెట్టింది. వేపాకుల దండను హారతి అవి కూడా రెడీ చేసి పెట్టింది. బోనానికి వేపాకుల దండ కట్టిన తర్వాత ఎక్స్ట్రా అయింది చేత్తో తెంపుదామని చూసినా అసలు కట్ట కూడా లేదు. మళ్ళీ సీజర్తోనే కట్ చేసిన ఇక.
నా పూలు చూడండి ఎంత లావుగా కనిపిస్తున్నాయి. వచ్చిన తర్వాత సెట్ చేసుకుందామని అనుకున్నా, అసలు ఇక మళ్ళీ మా అమ్మ దగ్గరికి సెట్ చేసుకునే చేసుకోలేను.
తీసుకుంటది కదా.
నా పువ్వులు ఇప్పుడు సెట్ అయినాయి. ఒక 10 మినిట్స్ మా అమ్మ దగ్గర కూర్చుంటే పూలన్నీ సెట్ చేసి పెట్టింది, సూత్తో గుచ్చి పెట్టింది ఇవన్నీ. మా వాళ్ళు అక్కడ కొన్ని పూలు ఇక్కడ కొన్ని పూలు అన్నీ జమ చేసి టెంపుల్కి తీసుకెళ్దామని చూసారు. కానీ అట్లా కుళ్ళ పూలు తీసుకెళ్ళడం ఎందుకు, నేను దండ అల్లుతా అని చెప్పి ఇక్కడ నేనే దండ అల్లేసిన ఇక. కానీ లాస్ట్కి అమ్మవారికి దండ వేసేదాకా కూడా ఉండలేకపోయినాం. ఇక ఇంటికి తొందరనే వచ్చేసినాం మేము. మధ్యలోనే ఎందుకు వచ్చేసినామో అని లాస్ట్లో చెప్తా. దండ మొత్తం కంప్లీట్ అయిన తర్వాత దండ కొంచెం చిన్న కనబడుతుందని చెప్పి మా అమ్మ ఇంకా కొన్ని పూలు తీసుకురావడానికి అని చెప్పి వెళ్ళిపోయింది. ఇక్కడ మా అక్క అమ్మవారి కోసం ఒడిబియ్యం పోస్తా అని చెప్పింది, అందుకే కొన్ని అమ్మవారికి ఒడిబియ్యం కలుపుతున్నా. ఇక్కడ నేను ఒడిబియ్యం ఒక్క చేత కలుపుతూ ఉంటే మా అమ్మ రెండు చేతులతో కలపాలి ఒడిబియ్యం అని చెప్పింది. మళ్ళీ అందుకే రెండు చేతులతో ఒడిబియ్యం కలిపింది. ఇక్కడ ఒడిబియ్యం కలపడం అయిపోయిన తర్వాత మళ్ళీ ఒక్కొక్కరు 5 మెంబర్స్ వచ్చి మళ్ళీ ఒక్కొక్కసారి మళ్ళీ ఒడిబియ్యం కలిపిండ్రు వాళ్ళు. బోనాలు వస్తున్నట్టు సౌండ్ వినిపించింది, అందుకే తొందర లేచి హారతి ముట్టించిన. హారతి ముట్టించిన తర్వాత మళ్ళీ కాగడం కూడా ముట్టియాలి. ఈ కాగడం ముట్టియడం ఏమో కానీ బోనం మళ్ళీ దారుణంగా వేడైపోయింది. అసలు బోనాన్ని పట్టుకోలేకపోయినాం అస్సలే.
ఇక్కడ నుండి నేను ఏం వాయిస్ ఓవర్ ఇయ్యను, ఎందుకంటే ఫెస్టివల్ ఇది 5 ఇయర్స్కి ఒకసారి జరుగుతుంది. ఇయర్ ఇయర్ జరుగుతుంది కానీ 5 ఇయర్స్కి ఒక్కసారి పెద్దగా చేస్తారు. టెంపుల్కి వెళ్ళేసరికి దాదాపు 1.5 అవర్, 2 అవర్స్ పడుతుంది. ఎందుకంటే మధ్య మధ్యలో ఊరు మధ్యలో అండ్ ఊరు బయట జంతువులను బలిస్తారు. అందుకే వెళ్ళేటప్పుడు చాలా లేట్ అవుతుంది.
బంద్.
మందా?
బీరువాల దుకాణం ఉంది, తీసుకురా తాళం. బీరువాల మీద నా బీరువాల ఉంటుంది. మంగళారతి బీరువాల
<laughs>
ఇటు డాడీ పోయి చెప్పురా. మీద బీరువాల.
అయ్యో, గిట్ల వత్తుర్రు, దయ జరుగు.
అందరూ బోనాలు లోపల పెట్టి అందరూ బయటకు వచ్చి రెస్ట్ తీసుకుంటారు. ఎందుకంటే అక్కడ 5 ఇయర్స్కి ఒకసారి చేస్తారు అని చెప్పిన కదా, అప్పుడు చేసినప్పుడల్లా పెద్దగా చేస్తారు. అమ్మవారి ముందు పట్నం వేస్తారు. వేసిన తర్వాత దేవుళ్ళన్నీ పట్నంలో దుంకిన తర్వాతనే అందరు ఇంటికి వెళ్తారు. కానీ మేము అప్పటిదాకా ఉండలేము, ఎందుకంటే అవి అయ్యేసరికి నైట్ 9-10 అవుతుంది అని చెప్పారు. అందుకే ఇక మేము అందరం ఇంటికి వచ్చేసినాం. బోనాలు అక్కడనే పెట్టి ఇంటికి వచ్చేసినాం. మా పెద్దమ్మ ఇక్కడ మా అక్క కోసం బియ్యం తీసుకొచ్చింది. ఎవ్రీ ఇయర్ తీసుకురారు, కానీ 5 ఇయర్స్కి ఒకసారి పెద్దమ్మ బోనాలు జరిగేటప్పుడు మాత్రం తప్పనిసరిగా ఒడిబియ్యం తీసుకొస్తారు అమ్మ వాళ్ళు.
హారం నీకేనట. మన మరదలకి లసవకు నీకు అని చెప్తుంది.
అటు అటు నీకన్నదే.
పోయి కుక్కువ లేచిపోయి
వాళ్ళు లోపల
ఇటు పూలు తీసుకుంటలేవు.
రమ్మంటే అక్కడే అప్పుడే అయిపోయింది.
పెట్టిన ఏం లేదు పోయి.
బాగా కొత్తది.
అంటే ఇట్లా పెట్టి పోసుడు ఇట్లా అనుడే దాన్ని ఇటు పోసుడే.
కాదు ఒకదానికే.
ఏ బాగు అట్లా అయితే ఇట్లా పెట్టి పోసుడే అంతే.
పోయి పోయి మధ్యలో
నవ్వండి నవ్వండి.
వీడు మా తమ్ముడు, వీళ్ళందరూ నా కజిన్స్. బియ్యం పోయడం కంప్లీట్ అయిపోయిన తర్వాత అందరం తినేసినాం. ఇక అప్పటికే చాలా నైట్ అయిపోయింది. తినేసి అందరం ఇంటికి వచ్చేసినాం.